ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు సరిచేసుకో. ఒక సరికొత్త జీవితాన్ని నువ్వే రాసుకుని సృష్టించుకుని అద్భుతంగా ఈ ప్రపంచంలోకి అడుగు పెట్టాలి ప్రేమతో. ఎందుకంటే అసహనంతో ఉంటే దాన్నే ఎన్నో రెట్లు ఆకర్షిస్తాం. ఎవరూ నాకు సహకరించట్లేదు, అంతా నాకు వ్యతిరేకంగా ఉంది అని దిగాలుగా ఉంటే ఆకర్షణ సిద్ధాంతం ఏం చేస్తుంది? అందరినీ వ్యతిరేక చేస్తుంది. చాలా కోపంగా ఉంటూ ఎవరు సపోర్ట్ చేయట్లేదు, అందరూ నాకు శత్రువులుగా ఉన్నారు అంటూ ఉంటే అవి అఫర్మేషన్స్ అవుతున్నాయి. మరింత శత్రుత్వాన్ని మీరే పెంచుకుంటున్నారు. Dear friends, welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని నేను ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రేమరహితమైన ప్రపంచం ఒక సమాధి వంటిది అని రాబర్ట్ బ్రౌనింగ్ అంటున్నారు. మనం దిగాలుగా అన్ని కోల్పోయినట్టుగా ఉంటే అట్రాక్షన్ అనేది జరగట్లేదు. మన శరీరం వైబ్రేషన్స్ ఆ ప్రేమతో బయట ప్రపంచంలోకి వెళ్ళట్లేదు. ఒక డాన్స్ మూడ్లో ఈ ప్రేమని ఈ ప్రపంచంలోకి వదిలిపెట్టట్లేదు. దిగాలుగా సపోర్ట్ లేదని చెప్పి అంటున్నాం. మరి దిగాలనే పొందుతాం. ఒక మ్యూజికల్, ఒక మెలోడీ వింటూ మనసు పరవశించిపోతే ఈ శరీరం వైబ్రేషన్స్, ప్రేమ తరంగాలు బయట ప్రపంచంలోకి వెళతాయి. అందుకే ప్రేమరహితమైన ప్రపంచం సమాధి వంటిది. అంటే ప్రేమ లేకపోతే ఈ ప్రభావం దేన్ని ఆకర్షించలేరు. అంటే దాని ప్రభావం ప్రపంచమంతా పరుచుకుని ఉందనటానికి అనేక వాస్తవాలు కనిపిస్తాయి. ఆ ప్రేమ ప్రపంచం, ప్రేమ లేనిదే జీవితమే లేదు, అసలు మనిషి పుట్టుక లేదు అంటున్నారు. ప్రేమ లేకపోవటం వల్లే దేన్ని అట్రాక్ట్ చేయట్లేదు. మీరు ఒక క్షణం ఆగి ఈ విషయాన్ని ఆలోచించండి. ప్రేమరహితమైన ప్రపంచం ఎట్లా ఉంటుంది? ఒక కుటుంబం ఉందండి, మీ ఫ్యామిలీ ఉంది, ఎవరి మధ్య ఆప్యాయతలు లేవు, ఎవరి దారిని వెళుతున్నారు వస్తున్నారు, కమ్యూనికేషన్ లేదు, ఒక చిరునవ్వు లేదు, పలకరించుకోవట్లేదు. ఆ ఇల్లు ఎలా ఉంటుంది? ఆలోచించండి. అలా మీరు ఊహిస్తేనే కష్టంగా ఉంది కదా. మరి అసలు విషయం ఏంటంటే ప్రేమ లేనిదే పుట్టుకే లేదు. మీ కుటుంబ సభ్యులు, మిత్రులు ఎవరు పుట్టు ఉండేవారే కాదు.
అందాక ఎందుకు? ప్రేమ లేకపోతే ఈ ప్రపంచంలో ఒక్క మానవ ప్రాణి కూడా పుట్టి ఉండేది కాదు. ప్రేమ శక్తి అదృశ్యమైపోతే ఈ ప్రపంచం నుంచి మానవాళి కూడా చివరికి అదృశ్యమైపోవటం ఖాయమంటున్నారు రాబర్ట్ బ్రౌన్. ఈ సృష్టిలో ప్రతిదీ, ఆఖరికి మనిషి సృష్టి కూడా ఆ హృదయ జనితమైనటువంటి ప్రేమతోనే జరిగింది. రైట్ సోదరుల ప్రేమ వల్లే మనం విమానాలు ఈరోజు ఎక్కగలుగుతున్నాం, గాల్లో ప్రయాణం చేస్తున్నాం. సబ్ కాన్షియస్ మనసుతో ఆ రైట్ సోదర్స్ అంటే రైట్ బ్రదర్స్ ప్రతి నైట్ కూడా చాలా ప్రేమగా మాట్లాడుతూ ఆ సబ్ కాన్షియస్ ఇన్నర్ చైల్డ్తో ఆ విమానం గురించి కనిపెట్టాలని పదే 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 అడిగారు. అలా ఆ ప్రేమతో అడగబట్టే కనిపెట్టారు. అనేక మంది శాస్త్రవేత్తల, ఆవిష్కర్తల, పరిశోధకుల అంటే సైంటిస్టుల ప్రేమ వలనే మనకి విద్యుత్తు, థామస్ ఎడిసన్ సైంటిస్ట్, వేడి, వెలుగు, మోటార్ కారు, టెలిఫోను, ఇంకా అనేక జీవన సౌకర్యాలు అన్నీ సమకూరాయి. ఒక అతిపెద్ద భవనాలు, నక్షత్ర హోటల్స్, అంతు చిక్కని అదృశ్యం సంబంధించినటువంటి అనేక టెక్నాలజీ, ఈ అత్యవసర వైద్య సదుపాయాలతో సహా అన్నీ ప్రేమలో నుంచే వచ్చాయి. పుస్తకాలు, చిత్రాలు, సంగీతం అన్నీ ప్రేమ ఫలాలే. ఇప్పుడే మీ చుట్టూ చూడండి, మానవ సృష్టికి అంతటికీ మూలం ప్రేమే. ప్రేమ లేకుండా ఇవన్నీ సాధ్యం కావు. డియర్ ఫ్రెండ్స్, ఇలా ప్రేమను తొలగించి ఆ ప్లేస్లో కోపాన్ని, అసూయని, బాధని వ్యక్తం చేస్తున్నప్పుడు దేన్ని అట్రాక్ట్ చేయలేకపోతున్నారు. మీరు ఎలా రూపొందాలనుకుంటున్నారో, ఏం కావాలనుకుంటున్నారో అన్నీ కూడా ఆ ప్రేమ నుంచే వచ్చాయి. ఒక అద్భుతంగా తీయగా మాట్లాడుతూ ఎదుటి వ్యక్తిని ఇంప్రెస్ చేసి ఆ అద్భుతంగా ఆ క్రియేటివిటీని ప్రదర్శించినప్పుడు, వాళ్ళు ఇంప్రెస్ అవుతున్నప్పుడు ఆ పని జరుగుతుంది. ఒక స్టేజ్ మీద ఒక అమ్మాయి అత్యద్భుతంగా నాట్యం చేస్తూ ఆ స్టేజ్ చుట్టూ ఉన్న మనుషుల్ని ఇంప్రెస్ చేస్తుంది. చప్పట్లు కొడతారు, అప్రిషియేట్ చేస్తారు, సన్మానం చేస్తారు. అంటే ఆ ప్రజెంటేషన్ కూడా ప్రేమలో నుంచే వస్తుంది. ఇక్కడ మనకేం కావాలో వాటిని కోరుకోవటానికి గతంలో చేసిన అన్ని పొరపాట్లకు సరిదిద్దుకునే విధంగా ఆ క్షమాపణలు చెప్పాలి. చెప్పినప్పుడు వాటిని హృదయజనితమైనటువంటి ఆ లోపల నుంచి క్లీన్ చేసేయాలి. ఒక మున్సిపాలిటీ కాలువ ఎలా క్లీన్ చేస్తారు? మనలో ఉన్నటువంటి లోపాలను యాక్సెప్ట్ చేయాలి. కొత్త జీవితం కావాలంటే పాత జీవితాన్ని సమాధి చేయాలి, పాత తప్పులను ఒప్పుకోవాలి.
అంటే ఒక ఉదాహరణ చెప్తాను. క్యాథలిక్స్ వాళ్ళు ప్రీస్ట్ దగ్గర అక్కడ ఆ పాప సంకీర్తన అనేది ఒకటి చేస్తారు. వారు ఆ పూజలో పాల్గొనేటప్పుడు ముందు వాళ్ళు చేసిన ప్రతి తప్పుని ఆ ప్రీస్ట్ని ఒక దైవంగా భావించి దైవంతో తన తప్పులను చెప్తున్నట్టుగా ఒప్పుకొని అక్కడ పాప సంకీర్తన చేసి వాటిని మళ్ళా ఇంకెప్పుడు చేయనని చెప్పేసి ప్రమాణం చేసి అలా వారు వాటిని కడిగి వేసుకుంటారు. ఆ దైవత్వాన్ని పొందుతారు. ఆ దేవుణ్ణి తన హృదయంలోకి ఆ దివ్య సప్రసాదం అనే ఆ అప్పం ద్వారా ఆహ్వానిస్తారు. అంటే ఇది ఎప్పటి నుంచో వాళ్ళు ఆచరిస్తున్నటువంటి ఒక విధానం. అలాగే మనకు మనమే ఒక విధంగా ఆ తప్పులను ఒప్పుకోవాలంటే ఈగో అడ్డు రాకూడదు. ఎందుకని? కొత్త జీవితం కావాలి కదా. ఈ పాత జీవితంలో ఈ మిస్టేక్స్ అన్ని అడ్డుకుని లైఫ్ని మారనివ్వట్లేదు. కాబట్టి వాటిని యాక్సెప్ట్ చేయాలి, ఈగో వదిలిపెట్టేయాలి. న్యూ లైఫ్ కావాలంటే న్యూ పర్సన్గా తయారైపోవాలి, మనమే మారిపోవాలి. ఆ తప్పులని హృదయం మీద రెండు చేతులు పెట్టుకొని నా చిన్ననాటి నుండి ఈ క్షణం దాకా నేను తెలిసి తెలియక చేసిన అన్ని తప్పులకు మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్తున్నాను అని చెప్పాలి. ఆ తర్వాత నా పట్ల తప్పుగా ప్రవర్తించిన లేక వ్యతిరేకంగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరిని నేను హృదయపూర్వకంగా క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నానని చెప్పి చూడండి హృదయం మీద చేతులు ఉంచి. ఆ రోజు నుంచి కొత్త లైఫ్ స్టార్ట్ అవుతుంది. ఒకసారి ప్రమాణం చేశాక యూనివర్స్తో మళ్ళా పాత గాయాలను గుర్తు చేసుకోకూడదు. ఈ రోజు నుంచి కొత్తగా రాసుకోండి, ఒక క్రియేషన్ బుక్ పెట్టండి, కోరికలను రాసుకోండి. ఈ రోజు నుంచి నేను విశ్వశక్తి అనుగ్రహంతో అత్యద్భుతంగా జీవిస్తున్నాను, thank you, thank you నీ బ్లెస్సింగ్స్ ఇచ్చినందుకు అని చెప్పండి. మీ ఇన్నర్ చైల్డ్తో నన్ను కొత్తగా పునఃసృష్టి చేశావు, సంపూర్ణ ఆరోగ్యంతో, డబ్బుతో, సంపదలతో, భోగభాగ్యాలతో అత్యంత ఆరోగ్యకరంగా నన్ను యవ్వనంగా నీ రక్షణలో నడిపిస్తున్నావు, thank you my inner child అని చెప్పాలి. అట్లా పాజిటివే పలకండి. అనేక సార్లు నేను అంతులేని డబ్బు, సంపదలు, సంపూర్ణ ఆరోగ్యం కలిగి ఉన్నాను, thank you God, thank you universe అని ఈ వాక్యాన్ని రోజు మొత్తంలో 108 సార్లు చెప్తా ఉండండి. అప్పుడు నెగిటివ్స్ రావు, దిగాలుగా రాదు, ఆ ఐడియా రాకపోవటం, కన్ఫ్యూజ్ అవటం ఉండదు, డబ్బు అడ్డంకులు తొలగుతాయి. అంటే మనం సంపన్నుడమని అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తీసుకుంటూ thank you చెప్తున్నాం. తద్వారా ఆటంకాలు వెళ్ళిపోతాయి. ప్లస్ క్షమాపణలు చెప్పారు, హృదయాన్ని క్లీన్ చేసుకున్నారు, కొత్త జీవితాన్ని స్టార్ట్ చేశారు. మరల పాత గాయాలను గుర్తు చేసుకోకూడదు. వాళ్ళు ఎవరినైనా సరే క్షమించి ఆ హృదయాన్ని క్లీన్ చేసేసుకోవాలి. అలా అయితే మీ జీవితం మీద మీకు అదుపు ఉంటుంది.
ఆ శక్తి మీలో ఉన్నప్పుడు మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. కోరుకున్న ప్రతి దాన్ని అట్రాక్ట్ చేస్తారు. ఇంత చెప్పినా కానీ ఆ బాధ తగ్గట్లేదా, ఏడుపు ఆగట్లేదా, డిప్రెషన్ పోవట్లేదా అంటే నెగటివ్స్ చాలా ఉన్నట్టుగా. అందుకని లా ఆఫ్ అట్రాక్షన్ గురువులుగా మీరు మమ్మల్ని సంప్రదించినప్పుడు దానికి ఆ వ్యక్తితో డిస్కస్ చేసి, ఒక డాక్టర్ రోగిని అనేక రకాలుగా పరీక్షించి ఆ డయాగ్నోషన్ చేసి తర్వాత మెడిసిన్ ఎట్లా ఇస్తారు, ఒక పర్సనల్గా ఆ వ్యక్తితో అన్ని రకాలుగా అసలు ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి, పాత గాయాలు ఎందుకు మానలేకపోతున్నారు, సబ్కాన్షియస్లో అన్ని లక్షలుగా పెరిగిపోయిన ఫ్రేమ్స్ ఏమిటి, అవన్నీ స్టడీ చేసిన తర్వాత కొత్తగా అతన్ని మార్చడానికి ప్రత్యేకంగా పర్సనల్ క్లాస్ చెప్పడం జరుగుద్ది. విడిగా ఒక్కొక్కరికి 1-to-1 class అన్నమాట. అప్పుడు వాళ్ళకి ఇచ్చే రెమెడీస్ అన్ని అవి నేర్చుకుని వాటిని పాటించి తద్వారా వాళ్ళకి ఎలాంటి ఇవ్వాలో అక్కడ ప్రత్యేకంగా ఇవ్వటం జరుగుతుంది రెమెడీస్ అన్ని కూడా. అప్పుడు వాటి నుంచి విముక్తి చెందుతారు. అట్లాగా ఒక్కొక్క వ్యక్తిలో ఒక ప్రాబ్లం ఉంటుంది, అందరిలో ఒకేలాగా ఉండదు. తద్వారా విడిగా పర్సనల్ క్లాస్ కండక్ట్ చేసేది కూడా అందుకే. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఫోన్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోండి. ఎవరైనా ఆ విధంగా బాధపడుతూ లైఫ్ అర్థం కావట్లేదా, ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నా సరే మెడిటేషన్ పనిచేయట్లేదు, సరిగ్గా కాన్సన్ట్రేషన్ కుదరట్లేదు అన్నప్పుడు టైం వేస్ట్ అయిపోతుంది, సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయి, నాకు త్వరగా కావాలి అన్న వాళ్ళు ఆ నెంబర్లో కింద స్క్రోల్లో ఉన్న నెంబర్లో కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటే పర్సనల్ క్లాస్ విడిగా వాడు ఒక్కరికే కండక్ట్ చేసి చెప్పడం జరుగుద్ది. ఈ ప్రశ్నలన్నింటికీ ఒకటే సమాధానం, బ్యూటిఫుల్ లైఫ్ని ఆహ్వానించాలి. విశ్వంలోకి చేతులు పైకెత్తి ప్రేమతో నా జీవితాన్ని ఈ రోజు నుంచి సరికొత్తగా తీర్చిదిద్దుతున్నందుకు నీకు నా కృతజ్ఞతలు, thank you అని చెప్పాలి. అంటే చాలా ప్రేమగా చెప్పాలి. ప్రేమ చాలా శక్తివంతమైనది, ఈ ప్రపంచానికి తెలియనిది ఒక గొప్ప బలం. నిన్ను నువ్వు సరిచేసుకునేలాగా, కొత్తగా క్రియేషన్గా రాసుకునేలాగా, నీ సినిమా అనే కథకు, నీ జీవితానికి నువ్వే డైరెక్టర్గా కథ, screenplay, actor and production everything నువ్వేలాగా అన్నిటినీ నీ మదిలో కొత్తగా క్రియేట్ చేసుకునేలా చేస్తుంది. అంటే ఇప్పుడు మీ జీవితంలో కావాలనుకున్న మంచి విషయాలన్నిటినీ సమకూర్చే శక్తి, ఆ శక్తి అంతులేని జ్ఞానాన్ని మీకు ఇస్తుంది. తద్వారా మీ జీవితాన్నే మార్చుకోబోతున్నారు. అయితే ముందుగా మీరు ప్రేమ ఎలా ఖచ్చితంగా పనిచేస్తుందో తెలుసుకోవాలి. ఆ ప్రేమ సూత్రాల నుంచి తప్పించుకొని వేరెవరు ఎక్కడికి వెళ్ళలేరు. ఈ విశ్వమంతా కొన్ని ప్రకృతి సూత్రాల చేత పాలించబడుతుంది. అంటే చాలామంది అవినాభావ సంబంధం ఉంటుంది. ఇక్కడ మాట్లాడుతున్నది తిరిగి మనకు వస్తుంది. అంటే మనం ఎలా మాట్లాడతామో అలా రూపొందించబడతాం. ప్రేమగా ఎందుకు మాట్లాడాలి? నువ్వు ప్రేమతోనే సృష్టించబడ్డావు. నీలో ఉన్న శక్తి కూడా ప్రేమనే కోరుకుంటుంది.
తద్వారా ఆ ప్రేమ ఆకర్షణ గురవుతుంది, అన్నిటినీ ఆకర్షిస్తుంది. అంటే నిన్ను కొత్తగా తయారు చేస్తుంది, అద్భుతంగా ప్రతిదాన్ని నీకు హత్తుకునేలా చేస్తుంది. Thank you so much dear friends. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.